హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మా ఇంట్లో అంటే అన్నం అయితే మిగిలింటుంది కదా, దాంట్లో సంగటి ఎలా చేసేది అని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ముద్ద ఎలా చేసేది అని చెప్పేసి చూపిస్తా. ఫ్రెండ్స్, మన ఇంట్లో అయితే అన్నం ఉండిపోయి ఉంటుందని రాత్రి చేసినది ఎప్పుడో చేసిన శ్రద్ధనం అయితే ఉంటుంది కదా, ఆ అన్నం ఏం చేశారంటే కొంతమంది ఎత్తి అంటే వాళ్ళకి తెలిసేది ఏం చేయాలని చెప్పేసి కొంతమంది ఎత్తి పారేస్తారు. ఆ కుక్కలు కూడా వేసేస్తారండి.
కుక్కులు
అండ్ కుడుతుంటే మన ఇంట్లో కుర్తు కూడా వేస్తారు. అలా చేయకండి. అదే అన్నంతో మనము ముద్ద అయితే చేసుకోవచ్చు ఆరాంగా. ఎందుకంటే ఫుడ్ అయితే వేస్ట్ చేయకూడదు కదండి. అన్నము ఒక పూట అన్నం కోసం ఎంత బాధపడతాం కదా, అలాంటి అప్పుడు అన్నం ఎత్తి అంతా వేస్ట్ చేస్తే ఎంత బాధ అవుతుందండి. అందుకని చెప్పేసి నేను చూపిస్తాను ఈ వీడియోలో అయితే. ఫ్రెండ్స్, ఆ కాలంలో అయితే సంగీత ముద్ద రైతులు చేసిండేది ఉంటే కూడా ముద్దకి బెల్లం ఉంటుంది కదండి. అంటే ఆ కాలంలో బెల్లం వాళ్ళే తయారు చేస్తూ ఉంటారు కదా, ఆ బెల్లంతోనే సంగీత ముద్ద పిసికిసి తినేసి వెళ్ళేసారు వెళ్ళేస్తూ ఉంటారు రైతులైతే. దానికి ఆ కాలం వాళ్ళు ఇప్పుడు కూడా కొంతమంది గట్టిగా ఉంటారు. ఎగ్జాంపుల్ అంటే మా తాత ఫ్రెండ్స్, మా తాత అయితే నేను వీడియోలో చూపిస్తూనే ఉంటాను కదండి మీకు. మా తాత అయితే మా తాతకి ఎన్ని ఏళ్ళు అయి ఉంటుందంటే ఒక నైన్ తొంభై పైన అయింటుంది అన్నమాట. కానీ కూడా మా తాత గట్టిగా ఎలా ఉన్నాడు చూడండి. మనమైతే అట్లా ఉంటామా? మనం నలభై ఏళ్ళు ఉండదే డౌట్ అంటే ఇంకా తొంభై ఏళ్ళు అరుగు ఎక్కడుంటామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అన్నంకి మనమైతే నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకుని ఇట్లా కలిపేయాలి. ఎలా అంటే ముద్దలు ముద్దలుగా వేసి ఉంటాం కదా, కలిపేసేసి చేస్తే ముద్ద బాగుంటుంది నిజంగానే. మేమైతే ఇలాగే ఫ్రెండ్స్ చేసేది. మా ఇంట్లో ఏమైనా అన్నం వేస్ట్ అయితే మేము చేసేది. మాకి మా ఇందరు కుక్కులు కూడా ఉంటుంది కదండి, మేము మాతో పాటు కుక్కు కూడా మేము భోజనం చేసుకుంటాం అన్నమాట. మేమైతే కొంత కూడా వేస్ట్ చేసేది అన్నము. చూడండి, ఇలా ఇలా ఎసురు పోసుకొని పెట్టేసి ఫ్రెండ్స్, ఇలా నీళ్ళు పోసుకొని అయితే పెట్టేసాను. ఇప్పుడు రండి గ్యాస్ మీద అయితే పెడదాం.
అంటే ఎంత ఎసురు కావాలనో అంత పోసుకొని పెట్టుకుని.
ఫ్రెండ్స్, మనకి ఎంత ఎసురు కావాలో అంత పెట్టుకోవాలి. అంటే అన్నంని చూసి మనం పెట్టుకోవాలా, జాస్తి పోయకూడదు అలా అని చెప్పేసి కమ్మిని పోయకూడదు. నీళ్ళు మనకి దాని సరే అయిన మట్టం పెట్టుకోవాలా నీళ్ళు అయితే. ఇప్పుడైతే ప్లేట్ అయితే మూసి పెట్టేద్దాం. అదైతే కొంచెం కాగి కాగి అంటున్నాను. అన్నం కొంచెం ఉడికిని బాగా సంగీటికి అయితే బాగుండాలి కదా, అందుకని అన్నంకి అయితే సరిపోతుంది. సంగటి అయితే కొంచెం బాగా అన్నం అయితే ఉడకాలి కదండి, అందుకని ప్లేట్ అయితే మూసి పెట్టేశాను. తర్వాత చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కొంతమంది అయితే నూకుల్లో నూకులతో పాటు కూడా చేస్తారు సంగటి అయితే, కొంతమంది బియ్యంతో పాటు చేస్తారు. అయినా అన్నంలో ఎలా చేసేది అని చెప్పేసి కొందరికి తెలిసిందే కదండి. అందుకే నేను ఈ వీడియోని అయితే చేస్తా ఉన్నాను అన్నమాట. మా పెద్దమ్మ కూడా రాదండి, మేము పోతే మేమే చేస్తాము. మా పెద్దమ్మ చాలా అన్నం వేస్ట్ చేస్తుంది నిజంగా. అంటే మా పెద్దమ్మ వాళ్ళకి ఆవులు జాస్తి ఉన్నాయండి, కుర్తులకి ఎత్తేస్తుంది, ఎంత అన్నం వేస్ట్ చేస్తుందో తెలుసా ఫ్రెండ్స్. నాకే రాదు, నాకే వస్తా ఉండదు ముందు చేసేదానికి. నేనైతే అమ్మ దగ్గర నేర్చుకున్నాను సంగీత ముద్ద చేసేదానికి. నాకు ఇప్పుడు కూడా అంతే అండి, ఏం చేసేకి నాకు రాదు, ఏమో చిన్న చిన్న పనులు చేసుకుంటాను అంతే. కొంతమంది నాకన్నా చిన్న వాళ్ళే భోజనం చేస్తారు, కానీ నేనే చేసేది. అమ్మ అయితే తిడుతా ఉంటుంది, ఇంత పెద్ద గాడిదైనా నువ్వు భోజనం చేసేకి వచ్చేయాలి అని చెప్పేసి తిడుతా ఉంటుంది. అయినా అమ్మ అనుకుంటే కూడా అనుకోని నేను చెప్పేసి నేనైతే గమ్మున అయిపోతానండి. ఇలా చేస్తారండి. అందుకే నేను చూపిస్తాను అన్నంలో ఎలా సంగీత చేసేది అని చెప్పేసి. ముందుగా మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు ఆశ్చర్యం ఉంటుంది, ఎలాంటి నేను కన్నడలో చేస్తాను బ్లాగ్స్, ఇప్పుడు ఎలా తెలుగులో చేస్తాను అని చెప్పేసి. ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్, కన్నడలో చేస్తే ఎవరిది గ్రో అయ్యేది యూట్యూబ్స్ అయితే. నేను కొంతమంది చూసాను, వాళ్ళది కూడా అంటే గ్రో అయ్యలేదు. మాదే నాలుగైదు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయండి ఫ్రెండ్స్. అంత కన్నడలో కంటెంట్ ఇచ్చినాము, బాగా మాట్లాడినాము, కానీ కూడా మాదైతే ఒక్క ఛానల్ కూడా గ్రో అయ్యలేదు. అందుకని చెప్పేసి ఓ తెలుగులో చేసే పోతుంది అని చెప్పేసి నేనైతే తెలుగులో చేశాను. అయినా చేశాను ఫ్రెండ్స్, కన్నడలోనూ చేశాను, తెలుగులోనూ చేశాను. మీరు నాకు కన్నడ వాళ్ళు తెలుగు వాళ్ళు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే కొంత దగ్గరలో ఉంది మానిటైజేషన్ ఆన్ అయ్యే దీనికి. అది అయిపోతే కన్నా నేను మీకు మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తానండి. అంటే మా పల్లెటూరు ఎలా ఉంటుంది, పల్లెటూరు కల్చర్ ఎలా ఉంటుంది, అలాగే కుకింగ్ వ్లాగ్స్ అదంతా చేసి మీకైతే చూపిస్తాను. అంటే తెలుగులోనూ చేస్తాను ఫ్రెండ్స్, కన్నడలోనూ చేస్తాను, తెలుగులోనే చేస్ చేసుకొని ఉండిపోను. తెలుగు కన్నడ రెండు చేస్తానండి. నాకు ఇద్దరు సపోర్ట్ చేయాలి, సరేనా ఫ్రెండ్స్? దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకైతే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొంగు వస్తుందండి, అంటే అన్నం అయితే ఉడికిందనమాట. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే ఎలా ఉడికిందో. ఇది ఇంక రెండుసేపు ఉడికితే అన్నం పిండేస్తే పిండేసి కలికేసే ముద్దలు అయిపోతుంది సంగటి అయితే. ఆరం అంటే ఇది చాలా ఆరం పని. ఎవరైనా గెస్ట్ గెస్ట్ వస్తే మనం సంగటి ముద్దలు ఏం కానీ అయినా సంగటి తినే వాళ్ళు వస్తారు కదా, అప్పుడైతే అన్నం ఉంటుందనే దాంట్లోనే ఆరంగా చేసేయచ్చు. ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు ఫ్రెండ్స్ సంగటి అయితే. బియ్యం పెట్టి బియ్యం ఉడికి అంతా చేసే లోపల లేట్ అయిపోతుంది. అందుకే అన్నంలో చేయండి, ఎంత బిర్న అయిపోతుందో తెలుసా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంతమంది అన్నం చేసి మళ్ళీ సంగటి చేస్తారు. అంటే వాళ్ళు తెలిసిందే కదా అన్నంలో కూడా సంగటి చేయాలని చెప్పేసి. మనము అన్నం సంగటి రెండు చేయాలంటే అన్నం కొంచెం చాలా చేసేసి మేము కావాలంటే సంగటి దాంట్లోనే చేయొచ్చు ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏమన్నా అన్నం మిగిలిపోతే మేము నైట్ పూట్లో అట్లే చేసేది ఫ్రెండ్స్, డైలీ అట్లే చేసేది. అయినా మేము అట్టం చేసుకొని తింటాము. ఎవరైనా వస్తే మేము చేసేది. ఎలాంటి మా పెద్దకి అయితే అయ్యేదంట, అలా అంటే షడ్డన్నంలో సంగీత చేసేది దీనికి కొంతమంది తినరు కదండి, తినే వాళ్ళైతే చేస్తాం. నిజంగా మా ఇంట్లో అయితే మా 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 నాన్నగారు, మా అమ్మ, నేను, నా తమ్ముడు అయితే ఇలాగే ఫుడ్ అయితే వేస్ట్ చేసేది ఉంటుంది కదా అన్నము, దాంతోనే మేమైతే సంగీత ముద్దలు చేసేది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం అయితే ఉడికింది చూడండి, మీరే చూడండి అన్నం అయితే ఉడికింది అన్నమాట. ఇప్పుడైతే దీనికి పిండి అయితే వేసుకున్నాము. ఫ్రెండ్స్, సంగటికి ఎంత పిండి కావాలో అంత వేసుకోవాలి, చాలా వేసుకోకూడదు. ఇలాంటి పిండి పిండిగానే ఉంటుంది సంగటి, బాగుండదు. నేనైతే దానికి ఎంత అయితే అంత వేసుకున్నాను. ఇప్పుడైతే ప్లేట్ అయితే మూసి పెట్టేస్తాను ఫ్రెండ్స్, అది బాగా ఉడికింది సంగటి అయితే. ఫ్రెండ్స్, మేము రాగిపిండి అయితే ఇలాంటి బాక్స్లో అయితే వేసి పెట్టుకుంటాం. జల్లెడ అయితే నీట్గా పొట్టేసి బియ్యము దీంట్లో వేసుకుంటాము. అయినా ఇప్పుడు మా ఇంట్లో బియ్యం అయితే ఖాళీ అయిపోయింది, అంటే దీంట్లో వడ్ల బియ్యం అయితే వేసుకుంటాము. ఇప్పుడు అంటే వడ్ల బియ్యం వేసుకోరాదు, అందుకని చెప్పేసి వడ్ల బియ్యం లేదు కాబట్టి రేషన్ బియ్యమే వేసుకుంటున్నాము సంగీటికి అన్నంకి. వడ్ల బియ్యం ఏమైనా తెస్తే సంగీటికి మట్టం రేషన్ బియ్యం వేసుకొని అన్నంకి వడ్ల బియ్యం వేసుకునేది. ఎందుకంటే వడ్ల బియ్యంతో అన్నం తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి ఫ్రెండ్స్. అందుకని మా అమ్మమ్మ వాళ్ళు ఏమన్నా మా ఊరికి వస్తే వడ్ల బియ్యం అన్నమే వాళ్ళకి వండాలి, వాళ్ళు తింటారు. అంటే వాళ్ళు ఫార్మర్స్ కదండి, అందుకని చెప్పేసి వాళ్ళకి వడ్ల బియ్యమే ఉండాలి.
త్రీ.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయ్యా నేను పెట్టి చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు ఉడికిందా లేదా అని. మనము చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో సంగీత కిట్ అయితే ఇదే అన్నమాట. ఇప్పుడైతే చూసుకున్నామంటే మనము ఇట్లా గ్యాస్ మీద ఉన్నప్పుడే చూసుకోవాలి, నీళ్ళు సరిపోతుందా పిండి సరిపోతుందా అని చెప్పేసి ఇట్లా కలబెట్టుకొని చూస్తే మనకు తెలుస్తుంది రిజల్ట్ ఏమని. నీళ్ళు పిండి కరెక్ట్గా సరిపోతే కన్నా కాసేపు ఇడిచేయాలి ఉడికేసింది రెండుసేపు. అమ్మాయికైతే కలిపితే టేస్ట్గా ఉంటుంది సంగటి తినేది కూడా. ఫ్రెండ్స్, నాకైతే నీళ్ళు సరిపోయింది, పిండి సరిపోయింది అన్నమాట. కొంతమంది కమ్మిగా వేసేస్తారు కదండి, అలాంటి అప్పుడు ఏం చేయాలంటే ఇలా మనం సంగటి కలుపుకుంటాం చూడండి, అట్లా కలుపుకున్నప్పుడు తెలుస్తుంది పిండి కమ్మిగా ఉందా అని. అట్లా తెలుసుకొని మన పిండి అయితే వేసుకోవచ్చు. నీళ్ళు కూడా అంతే సరిపోయిందా లేదా అని మనం చూసుకోవాలా. నాకైతే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. కాసేపు ఉడికే దీనికి ఇడిచేస్తాను. అమ్మాయికైతే ముద్దులు కలిపేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, సంగటి కలిగే దీనికి హాట్ బాక్స్ ఒక దీంట్లో నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే సంగటి కలుపుదాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది బాగా వడేసుకోవాలా, లేకపోతే ఉంట్లు ఉంట్లుగానే ఉండిపోతుంది. ఫ్రెండ్స్ నేనైతే మా ఇంట్లో సంగీత్ కలికేదే లేదు, మా అమ్మ దగ్గర దొంగ దొంగ తప్పించుకునేస్తాను. అయినా ఇప్పుడు నేనే కలుపుతాను. మా అమ్మ అయితే తిడుతుంది, ఇప్పుడేమో ఇట్లా నన్ను యామరిస్తాను, మీ అత్తగారింటికి పోతాను అట్లే యామరిస్తా అని చెప్పేసి మా మమ్మీ అయితే తిడుతూనే ఉంటుంది. ఇప్పుడైతే నేనే చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నీట్గా కలుపుకునేసాను. ఇప్పుడైతే ముద్దలు చేద్దాం ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏం సాంబార్ అని తెలుసా ఫ్రెండ్స్ మీకైతే? మా మమ్మీ అయితే పొద్దున్ననే అన్నం చేసేసి పనికి పోతుంది కదండి, ఏడు గంటలకైతే అమ్మ వెళ్ళిస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి పించుకాయలు ఉప్నీళ్ళు చేసిపోయింది. అమ్మ అన్నం చేసిందే, అప్ప అప్ప అయితే సంగటి కావాలని అడిగా, అందుకని చెప్పేసి సంగటి అయితే చేస్తాను. ఈరోజు అయితే నాకు కాలేజ్ అయితే హాలిడే ఇచ్చారండి. అందుకని ఇంట్లో మొత్తం పని నేనే చేసుకోవాలి. ఇంకా అమ్మ వచ్చేది పని ఇంకా లేట్ అవుతుంది కదండి, ఇంకా అమ్మ ఒకటే చేసేది ఎలా అని చెప్పేసి నేనైతే చేసుకుంటాను. ఇప్పుడు ఈ ముద్దలు కలిపితే ఉండేది ఫ్రెండ్స్. నిజంగా చెయ్యి అంతా మంటెత్తేస్తుంది నాకు. ఈ ముద్దలు కలకాలంటేనే అలర్జీ. అయినా ఇప్పుడు చేయాలి కదా, ఎవరు దిక్కు దివాన్ లేకుండా అంటే చేయని చేయాల. ఫ్రెండ్స్ మా గాయత్రమ్మ అయితే బాగా చేస్తుంది సంగటి, చేస్తాను అట్లా చూసుకో ఉండిపోదామా అని చెప్పేసి అనిపిస్తుంది. మా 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 గాయత్రమ్మ అయితే ఇట్లా ఎత్తి కొడుతుందండి పట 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 అని సంగటి ముద్ద అయితే. నేను దాన్ని చూసుకొని ఉండిపోతాను, నేను ట్రై చేయాలి అనుకుంటాను, కానీ నా వల్ల అయితలేదు. ఎందుకంటే చూడండి చెయ్యి అయితే ఎర్రగా అయిపోయింది అన్నమాట. ఫ్రెండ్స్ నేర్చుకోవాలి ఫ్రెండ్స్, మనం నేర్చుకుంటేనే కదా, అందుకే నేను చేస్తాను. ఎప్పుడు మా మమ్మీ దగ్గర నాకు తిట్లే ఫ్రెండ్స్ చేసేది అని చెప్పేసి.
మీ అమ్మకు కూడా సరిగా చేసేది.
ఫ్రెండ్స్ మా మమ్మీ కూడా అయితే వచ్చేదండి అట్లా చేసేది. ఇంకైతే మా పిన్ని మా అమ్మ అయితే బాగా కొడుతుందండి అట్లే, అంటే సౌండ్ ఎంత జోరుగా వస్తుందండి. సంగటి అయితే తట్టికేసి పట్ట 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 అని కొడుతూ ఉంటుంది. నాకే రాదు, మా మా అమ్మ కూడా రాదండి. అయినా మా గాయత్రమ్మ అయితే అంత బాగా చేస్తుందండి సంగటి ముద్ద అయితే. నిజంగా అట్లే చేయలే సంగటి, ఎందుకంటే బాగా అనుకుతుంది కదండి ముద్ద కలుపుతా అంటే. ఫ్రెండ్స్ చూడండి సంగటి అయితే నాకి మా మా డాడీకి అయితే కలుపుకున్నాము. ఇది నేను తింటాను, అది మా డాడీకి అయితే వేస్తాను. నేనైతే మా ఇంట్లో సంగటి ఎవరు తినరండి, నేను నా తమ్ముడు అయితే తినేదే లేదు. మాకు అన్నమే ఉండాలి. అయినా మా డాడీ తిడతాడండి ఇంట్లో, మీరు అన్నం తినుకొనే దానికి అంతలా ఉండేది, ఎవరన్నా చూస్తే వీరు భోజనం వేసారో లేదో వీళ్ళు తెల్లి తెల్లి తింటే అని చెప్పేసి మమ్మల్ని తిట్టుకుంటారు, తినండి అని చెప్పేసి అయితే తిడతారు. ఫ్రెండ్స్ సంగటి తింటే గట్టిగా ఉంటాం ఫ్రెండ్స్, అంటే పుష్టి చాలా సంగటి తింటే, అందుకని సంగటి తినాలి ఫ్రెండ్స్. ఒక పూటైనా సంగటి తినాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే సంగటి అయితే కలిపేసాను అనమాట. నేనైతే పొద్దుననే బ్రష్ చేసేసాను. ఇప్పుడు ఫై ఫేస్ వాష్ చేసుకోవచ్చి భోజనం తిందాం ఫ్రెండ్స్. ఆకలి అయితే ఉంది, పది గంటలు అయితే టైం అయితే. నేను ఎప్పుడు కాలేజీకి పోతా ఉంటుంటాను, ఎనిమిది గంటలకే తినేసి వెళ్ళేసరి ఇప్పుడు కొంచెం లేట్ అయిపోయా, అంటే ఇంట్లో ఉంటే లేట్గానే తినేది. ఆకలి అవుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కడదాకా చూసినారు అనుకున్నాను, మీకు ఈ వీడియో అయితే ఇష్టమైంది అనుకున్నాను ఫ్రెండ్స్. దయచేసి మా వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా నేను మంచి మంచి కంటెంట్స్ ద్వారా మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.